నాస్తాధర్మేణ వసునిచయే నైవ కామోపభోగే యద్దద్భవ్యం భవతు భగవన్ పూర్వకర్మానురూపం ఏతత్ ప్రార్థ్యం మమ బహుమతం జన్మ జన్మాంతరేపి త్వత్పాదాంబోరుహ యుగగతా నిశ్చలా భక్తిరస్తు. ధర్మార్థ కామాలనే త్రివర్గాల్లో నాకు అపేక్ష లేదు. నాకు కామాలను ఉపభోగించాలనే అపేక్ష లేదు. ధనం సేక సేకరించుకోవాలనే ఆశ లేదు. నాకు పూర్వకర్మానుపరంగా ఎంత లభిస్తే అంతే చాలు. నిన్ను నేను అనేక విధాల ప్రార్థించి పొందకోరేదేమిటంటే, ఎన్నెన్ని ఏ ఏ జన్మలెత్తినా నీ పాదార విందాలపై భక్తి స్థిరంగా నిలిచి ఉండటమే నాకు చాలా ఇష్టమైనది.